పూర్తి ఎక్కితే పైన వస్తుంది.
చేపలు
చేపలు వస్తాయి.
నిన్న చెప్తున్నారు మా సీతారాం గారు చెప్పిండ్రు ఈ లోపల కూడా. ఓకే, రాష్ట్ర నుంచి రైతులకైతే ఒకటి సార్, ఇప్పుడు ఇండెంట్ మన ఆర్డీఎస్ రెండు కలిపి పెట్టినాం కదా, మీ ఎంతైతే ఇంట్లో ఉందో త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది అనుకుంటా ఇప్పటి వరకు. దాంట్లో టూ థౌజండ్ మీరు సిక్స్ హండ్రెడ్ మేము తీసుకోవడంలో ఏదైనా పాసిబిలిటీ ఉంటే మాకు కూడా న్యాయం జరుగుతుందేమో అనుకుంటున్నాం. కానీ మీరు కొద్దిగా సుంకేష్లా ఒక రెండు రోజులు బంద్ చేసినా కానీ లేకపోతే తగ్గించిన సార్. అదే పొద్దున నేను మాట్లాడినా మా మంత్రి గారు కూడా మీ మంత్రి గారికి ట్రై చేసిండ్రు, మాట్లాడినారు. కొద్దిగా సుంకేష్లో మీ కొద్దిగా తగ్గిస్తే. అవును సార్. సార్ అది తగ్గియాలి ఒకటి సార్. ఇంకోటి మా రిక్వెస్ట్ కూడా అంటే మీరు ఇండెంట్ పెట్టిన కనుక మీరు తీసుకునే హక్కు ఉంటుండొచ్చు, కానీ దాదాపు పన్నెండు పద్దెనిమిది లిఫ్టులు అవతల అన్అఫీషియల్గా పోతున్నాయి కదా సార్, అందుకని ఇబ్బంది అవుతుంది సార్. అవతల సైడ్ మీ సైడు అన అనాథరైజ్డ్ లిఫ్ట్లు ఉన్నాయి కదా, ఊరు రాఘవేంద్ర నుంచి మొదలు పెడితే గుండ్రేవులు ఇక అట్లున్నాయి. దాంతోపాటు అనాథరైజ్డ్ పంపులు ఉండేది ఎట్లా ఉంటాయి, ఇంకా అది ఎవరేం చేయలేరు. కానీ ఆ లిఫ్ట్లకు బాయ్. దాని తర్వాత మీరు కూడా కేసీ కెనాల్కి ఎక్కువ తీసుకోవడం వల్ల మా గేజ్ పెరుగు. నేను కేసీ కెనాల్ చూసి మళ్ళీ ఇప్పుడు తుమ్మిళ్ళకి వచ్చినాను. నిన్న ఎంతైతే ఉండనో తుమ్మిళ్ళ గేజు అంత ఇంకా తగ్గింది. ఎందుకంటే మీరు కేసీ కెనాల్ ఓపెన్ చేసారు కనుక. అవును సార్, అవును అవును అవును. అంటే ఈడ గే ఈడనే రాలేదంటే ఆడపోయి అడిగితే అవసరం లేదని నిన్న మేము ఇదిగా చేయలేదు. ఇప్పుడు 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 reasonable time sir, correct time, right time sir. మీ డీతో మేము కూడా టచ్ ఉంటాం సార్. కొద్దిగా కొద్దిగా ఈ రాత్రి వరకు కొద్దిగా గేజ్ పెరుగు please please. Okay sir, thank you thank you. గత పదహైదు రోజుల నుంచి అలంపూర్ నియోజకవర్గంలోని ఆర్డిఎస్ ఆయకట్టుదారులు ఆర్డిఎస్కు నీళ్ళు ఎప్పుడు వస్తాయా, పైన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ కానీ కర్ణాటక కానీ వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా కానీ సాంకేతిక మరియు పరిపాలనా కారణాల వల్ల కానీ నీళ్లు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని గ్రహించి స్థానికంగా ఉన్నటువంటి మా ఆర్డిఎస్ నాయకులు కానీ కిసాన్ సేన నాయకులు కానీ టైం టు టైం పర్యవేక్షించి ఇబ్బంది అయ్యేటట్టు సార్ ఈసారి ఎట్లనైనా తొందర నీళ్ళు వదిలేటట్టు చేయాలని అంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి మొన్న మూడు రోజులు అదృష్టవశాత్తు ఢిల్లీలో సీఎం గారితో పాటే నేను కూడా ఉండి మా పార్టీ కార్యక్రమాల్లో భాగంగా అక్కడికే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రావడం, అంతకుముందే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఈ విషయాన్ని వివరించడం, ఇరిగేషన్ శాఖ మంత్రిగా వెను వెంటనే చర్యలు తీసుకొని నీళ్లు రావడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ విషయం ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కొంతమంది ఆర్డిఎస్ మీద అవగాహన లేని వాళ్ళు తొందరపాటుగా మిడిమిడి జ్ఞానంతో ఏదో ఫోటోలకు పోజులు చేయాలని చెప్పి వచ్చి రైతుల లోపల ఆందోళన, అనేక అనుమానాలను, అపోహలను కల్పించడం జరిగింది. వేలాది మంది రైతులు వేలాది ఎకరాలకు సంబంధించినటువంటి పంట నష్టపోకుండా ఉండాలంటే ఆ అపోహలను, ఆ దుందుడుకు చర్యలను సర్దిద్దాల్సినటువంటి బాధ్యత అధికార పార్టీగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీటిపారుదల శాఖ మంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని రైతులకు తెలియజేయాలి. వాస్తవాలను కూడా అందరికీ కళ్ళ కట్టినట్లు తెలియజేసి రైతుల్లో ఉన్నటువంటి ఆందోళనను, అపోహలను తొలగించి వారిలో నమ్మకం కలిగించాలన్న ఆలోచనతో ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే వారం పది రోజుల క్రితము టీబీ డ్యాంకు మనం ఇండెంట్ పెట్టినాం. ఐదు పాయింట్ ఎనిమిది ఆరు టీఎంసీలకు ఇండెంట్ పెట్టడం జరిగింది. నీళ్లు వస్తూ ఉన్నాయి. కానీ ఒక్క తెలంగాణ ప్రభుత్వం పెట్టిన ఇండెంట్తో ఆర్డిఎస్ రైతులు గడ్డకు పడే పరిస్థితి లేదు, ఆయకట్టుకు న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఆనవాయితీగా దశాబ్దాలుగా వస్తున్న విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, తెలంగాణ ప్రభుత్వం రెండూ ఇండెంట్ కలిసి పెడితేనే అప్పుడు అటు వాళ్ళకి కానీ ఇటు మనకు కానీ న్యాయం జరిగే పరిస్థితి ఉంటుందని చెప్పి వీళ్ళు ఏదో అపోహలు సృష్టించి రైతులలో ఇప్పుడు వచ్చా, రేపు వచ్చా, వచ్చా, ఇప్పితిమి, చేతిమి, ఫోటో తీతిమి అనే ఉరుకులాట కాకుండా వాస్తవ పరిస్థితులు రైతులకు తెలియజేయాలన్న ఆలోచనతో రావడం జరిగింది. గౌరవ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో టైం టు టైం తెలంగాణ రాష్ట్రంలో, భారతదేశంలో ఎప్పుడూ లేని విధంగా ఒకే ఒక ఏడాది కాలంలోనే భారతదేశంలో ఏ రాష్ట్రం పండించని విధంగా తెలంగాణ రాష్ట్రం ఇంతకు ముందెన్నడూ పండించని విధంగా పంటలు పెద్ద ఎత్తున పండిన వ్యవసాయం మీద అంత శ్రద్ధ పెట్టింది కనుకనే ప్రభుత్వం ఈరోజు అంత పండినాయి. కనుక ప్రభుత్వం ఎంత వ్యవసాయం మీద శ్రద్ధ పెట్టిందో దానికి అనుగుణంగా నీటిపారుదల శాఖ మంత్రి అపారమైనటువంటి అనుభవజ్ఞుడైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా టైం టు టైం పరిశీలన చేసి ఇక్కడ మన ఏంటంటే ఐదు టీఎంసీలు విడతల వారీగా పెట్టినప్పటికీ అటు ఆంధ్రప్రదేశ్ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో మాట్లాడి, అక్కడ ఉన్నటువంటి ఈఎన్సీ తోటి మాట్లాడి, ఆ ఈఎన్సీ ఎస్సీ తోటి మాట్లాడి టైం టు టైము అనేక ఆర్డర్స్ అంటే ప్రొసీడింగ్స్ తీసుకొస్తే ఈరోజు నీళ్లు వారే పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ మన ఇండెంట్ అయిపోతున్న సమయంలో మన ప్రభుత్వ మరియు మంత్రి గారు మా అందరి ఒత్తిడి, రైతులందరూ కూడా చేసిన ఒత్తిడి, అందరు నిజంగా చెప్పాలి, రైతులకు మన పంటల మీద వ్యవసాయం మీద ఉన్నటువంటి చిత్తశుద్ధికి ఆ ఆపేక్షకు నిదర్శనం. రోజు దాదాపు వంద కాల్స్ వచ్చింటాయి నాకు. సార్ వీళ్ళేమో కాడబడగొడుతున్నారు, వచ్చి ఫోటోలకు ఫోజులు దిగుతున్నారు, కానీ ఏంది నీళ్ళు వస్తాయా లేదా వీళ్ళకి ఏం తెలుస్తలేదు, వీళ్ళు ఏం చెప్తలేరు అంటే ఏం అధైర్యపడకండి అని చెప్పి రావడం జరిగింది. పది రోజుల క్రితము మనం పెట్టిన ఇండెంట్కే వాళ్ళు రెస్పాండ్ అయినరు, వచ్చినాయి నీళ్లు. మళ్ళీ మనం పెట్టకపోతే వాళ్ళ ఇండెంట్ వచ్చే, కానీ మనం ఇండెంట్ ఆగిపోయాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పి మళ్ళా ఇంకొక వెయ్యి క్యూసెక్కులు ఒక రోజుకు విడుదల చేసే విధంగా మళ్ళీ ఒక వన్ పాయింట్ ఫైవ్ టీఎంసీని మళ్ళీ ఒక జీవో కూడా తెచ్చినాం. అది కూడా మీ ముందుంది. ఈ రకంగా ప్రభుత్వ యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధులను, గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోయి ఈరోజు సఫిషియెంట్గా ఏమి ఇబ్బంది లేకుండా ఇండెంట్ రెండు రాష్ట్రాలు కలిపి పెట్టడానికి అంగీకరించడం జరిగింది. ఇదే ప్రధాన సాక్ష్యం. అయితే ఇండెంట్ పెట్టిన తర్వాత వచ్చే ఇన్ఫ్లో ఏదైతే మూడు వేల ఆరు వందల పైచిలకు ఇన్ఫ్లో ఉందో దాంట్లో ఒక రెండు వేలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కేసీ కెనాల్ దగ్గర వాడుకుని మనం చూస్తూ ఉన్నాం. కేసీ కెనాల్ పోతా ఉన్నాయి, నీళ్లు బొరబరా పోతున్నాయి, కానీ మా కాలువలు మాత్రం నీళ్లు వస్తలేవు. రైతులు లబలబ కొట్టుకుంటున్నారు. ఏం చేయాలంటే వచ్చిన రెండు వేలు మీరు వాడుకొని పదహారు వందల క్యూసెక్కులు మాకు ఇచ్చినా కానీ సరిపోతుంది. కానీ అక్రమంగా కట్టిన అనేక లిఫ్టులు నీటి చౌర్యానికి పాల్పడుతూ పద్దెనిమిది లిఫ్టులు అక్రమంగా కట్టడం వల్ల మా నీళ్లు మొత్తం అక్రమంగా పోతా ఉన్నాయి. ఇటు కేసీ కెనాల్ ఏమో బోర్న తెరిచిపెట్టిండ్రు కనుక మాకు ఆ ఇబ్బంది అవుతుందని చెప్పి దానికి తోడు మళ్ళా రోజుకు వెయ్యి క్యూసెక్ల నీరు మనం కూడా పెట్టి వదిలినాం కనుక మళ్ళా నిన్నటికి నిన్న నిన్న రాత్రి లేట్ అయినా కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మన రాహుల్ బొజ్జా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అనిల్ కుమార్ ఈఎన్సీ గారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి కేసీ కెనాల్కు ఫ్లోను కొద్దిగా తగ్గిస్తే అప్పుడు ఆర్డీఎస్కు న్యాయం జరుగుతుంది. దయచేసి మీ ఇంట్లోను తగ్గించుకోండి, ఎందుకంటే మీరు అక్రమంగా పద్దెనిమిది లిఫ్ట్లలో తీసుకుపోతున్నారు కదా స్వామి, మళ్ళీ ఎందుకు మా నోరు కొడతారు అని చెప్పి గట్టిగా మందలిస్తే అప్పుడు అంగీకరించినారు. ఈరోజు పొద్దున్న నుంచి కొద్దిగా సుంకేశ్ల నుంచి ఏదైతే కేసీ కెనాల్కు పోయే ఫ్లో ఉందో అది కొద్దిగా తగ్గడం వల్ల మనకు నీళ్లు పెరిగి తుమ్మిళ్లకు గేజ్ పెరిగి తుమ్మిళ్ళ నుంచి లిఫ్ట్ చేసి తుమ్మిళ్ళ లిఫ్ట్ నుంచి మళ్ళీ ఇరవై మూడు తర్వాత వేసి ఆర్డీఎస్కు నీళ్లు వారించడానికి చేసే ప్రయత్నం విజయవంతమయ్యే అవకాశం ఉంది. రైతులు ఎవ్వరు కూడా అధైర్యపడకండి. రైతులు ఎవరు కూడా ఈ అపోహలకు లేకపోతే కాడు పడగొట్టి ఇప్పుడు ఇస్తాము అప్పుడు.